RCTV న్యూస్‌కు స్వాగతం. నా పేరు కేశవ.
సంవత్సరం పూర్తయిన సందర్భంగా వార్షికోత్సవానికి మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పాడేరు ఎమ్మెల్యే గారికి మేము పిలిచి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
నమస్కారాలండి. ఆదివాసీ విలేకరుల సంక్షేమ సంఘాన్ని ఈరోజు ఒక మహత్తరమైన దినం. ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన పాడేరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారికి, అలాగే మా రెడ్ క్రాస్ స్టేట్ మెంబర్కి, మిగతా ఎవరైతే రక్తదానానికి వచ్చిన రక్తదాతలకి, ఈ విలేకరుల సంక్షేమ సంఘం యొక్క ప్రతినిధులందరికీ కూడా పేరు పేరున Indian Red Cross Society ద్వారా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అయితే ఇది గొప్ప దాన కార్యక్రమాల్లోనే, ప్రపంచంలోనే మనం ఏదైనా దానం ఉంది అనేది అని అనుకుంటే రక్తదానం అనేది చాలా గొప్పది. ఈ రక్తదానము అనేది ప్రతి వాడవాడ కూడా జరగాలి. ఈరోజు గిరిజన ప్రాంతంలో మన ఆదివాసీ బాలింతలు కానీ, బాలబాలికలు కానీ, మరి ఆ రక్తహీనతతో బాధపడే గర్భిణీ స్త్రీలు కానీ, ప్రమాదాల వల్ల ప్రమాదాలకు గురి అయిన మన ఆదివాసీ బిడ్డలకి కానీ ఈ రక్తం అనేది చాలా అవసరం. ఈరోజు ఆదివాసీ సంఘ విలేకరుల సంక్షేమ సంఘం పెద్దలు ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు ఇటువంటి బృహత్తరమైన కార్యక్రమం రక్తదానం అనేది ఏర్పాటు చేయడం Indian Red Cross Society వాళ్ళకి ప్రత్యేకంగా వాళ్ళని అభినందిస్తున్నాం. భవిష్యత్తులో కూడా మరి ఇటువంటి ఎమ్మెల్యేలు, తర్వాత మిగతా పొలిటీషియన్స్ అందరూ కూడా, అధికారులు కూడా ఇటువంటి రక్తదాన శిబిరాల్ని ఈ రోజు చేసిన విలేకరుల యొక్క మంచి కార్యక్రమాన్ని దృష్టిలో పెట్టుకుని వాళ్ళు కూడా భవిష్యత్తులో ప్రోత్సహిస్తూ ఈ ప్రాంతానికి ఉండే ఈ లోటుని తీర్చి ప్రమాదాలకి గురి అయిన వాళ్ళకి కానీ రక్తహీనతతో బాధపడే ఆదివాసీ ప్రాంతంలో ఇది మహత్తరమైన రోజని తెలియజేస్తూ మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
మరి ముఖ్య అతిథి గారు, ఎమ్మెల్యే గారు విచ్చేసి మరి ఈ సందర్భంగా ఆయన కూడా మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
ముందుగా అందరికీ నమస్కారం.
ఆదివాసీ విలేకరుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నేడు ఈరోజు ప్రథమ వార్షికోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా ఈరోజు నన్ను ఆహ్వానించినందుకు ముందుగా మీకు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు మన గిరిజన ప్రాంతంలో అనేక మంది ఇక్కడ డెలివరీ కేసులు కానీ ఏమొచ్చినా సరే చాలామంది ఈరోజు రక్తం లేదని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. కానీ మీరు అది చొరవ తీసుకొని ఈరోజు ఈ మన red cross society వారి ఆధ్వర్యంలో ఈరోజు మరి అంతా కూడా ఈ రకంగా మంచి సేవా కార్యక్రమాలు చేపట్టడం అయితే చాలా సంతోషకరం. ఇంకా ముందు ఖచ్చితంగా మీరు ముందుగా మాకు సమాచారం ఇచ్చినట్లయితే మనం అందరూ కూడా, మన యువత చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా రక్తదానం చేయడానికి ముందుకు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. కాబట్టి ముందుగా మాకు సమాచారం ఇచ్చినట్లయితే మేము ముందుగా వాళ్ళందరూ కూడా పిలిచి ఈ కార్యక్రమానికి భాగస్వాములు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగా మాకు సమాచారం ఇవ్వాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మరి ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన మీ అందరికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
Okay.